నమస్కారం. మనతో పాటు ఈరోజు daamu balaji గారు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు హైకోర్టు నుంచి ఒక సంచలనమైన నిర్ణయం వచ్చింది. ఏంటంటే ఒక హస్బెండ్ కలర్ బాగాలేదని చెప్పేసి వైఫ్ నుండి విడాకులు కోరాడు. అంటే వేరే ఎలిగేషన్స్ చేశాడు. అంటే తను నన్ను హింసిస్తుంది అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది, నా దగ్గర ఉండట్లేదు అని చెప్పేసి అంటున్నారు. మరి దాని గురించి మన సీనియర్ జర్నలిస్ట్ ఏమంటారు అనేది ఇవి తెలుసుకొని కనుక్కుందాం. సార్ చెప్పండి, ఏమనుకుంటున్నారు? అంటే ఒక కలర్ బాగాలేదు అని చెప్పేసి భర్త పంపించేశాడని చెప్పేసి భార్య అంటుంది. బా భర్తనేమో భార్య బాగాలేదు, భార్య నాతో సరిగ్గా ఉండట్లేదు, హింసిస్తుంది నన్ను అని చెప్పేసి ఆయన అంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
యా, చర్చ ఈ మధ్య చాలాసార్లు హైకోర్టు స్థాయిల్లో ఒక రకమైన జ్యుడిషియల్ యాక్టివిజం అంటాం. అంటే ఆ కేసును వరకే చూడకుండా ఆ కేసుకు సంబంధించి బ్రాడర్ కాంటెక్స్ట్లో వ్యాఖ్యానించడం అనేది కనిపిస్తుంది. ఇది కూడా అలాంటి ఒక కీలకమైన తీర్పుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇండివిజువల్ కేసు మాత్రమే కాదు, దీనికి సంబంధించి అనేక చర్చల్ని ఈ హైకోర్టు అనేది ప్రజల ముందుకు తీసుకొచ్చింది. సో ఇందులో ముందు ఈ కేసు బ్రీఫ్గా చూస్తే ఈ కేసు ఏంటంటే ఇది టూ థౌజండ్ ఫైవ్లో ఛత్తీస్గఢ్లో ఒక జంటకి పెళ్ళయింది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళ మధ్య గొడవలు వచ్చాయి. దాని తర్వాత భర్త ఫ్యామిలీ కోర్టుని అప్రోచ్ అయ్యాడు. ఇలాగా నాకు విడాకులు ఇప్పించండి, నా భార్య నా పట్ల క్రూయల్గా బిహేవ్ చేస్తుంది, తను నన్ను వదిలి పెట్టేసి వెళ్ళిపోతుంది వాళ్ళ అమ్మగారింటికి, ఇది క్రూయాలిటీ కిందకే వస్తుంది అనేది ఎస్టాబ్లిష్ చేశాడు. అయితే ఫ్యామిలీ కోర్టే నిరాకరించింది. ఫ్యామిలీ కోర్టు భార్యను పిలిపించి అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఇతను పదే పదే నేను నల్లగా ఉన్నానని నన్ను అవమానించి కొట్టడం అవన్నీ చేస్తున్నాడు, నేను దాన్ని భరించలేక వెళ్ళిపోతున్నాను, దాన్ని తను సాగ్గా చూపించి విడాకులు అడుగుతున్నాడు, నాకైతే విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అనేది చెప్పింది. అంటే కంటెన్షన్ ఉన్నప్పుడు విడాకులు అంత ఈజీగా రావు, మనకు తెలుసు. మ్యూచువల్ కాన్సెంట్ ఉంటే వస్తాయి, కానీ కంటెన్షన్ ఎవరైనా ఒకరు కంటెంట్ చేస్తే వద్దని చెప్తే అప్పుడు కోర్టులు కూడా అంత ఈజీగా విడాకులు ఇవ్వవు. సో బయట జనరల్గా అలాంటివి ఉన్నప్పుడు బయట పరిష్కరించుకుంటుంటారు ఎక్కువ, మన దేశంలో జరిగే ప్రక్రియ అది, ప్రాసెస్. కానీ ఇక్కడ ఏమైందంటే ఈమె ఈ కారణం చెప్పడంతో ఫ్యామిలీ కోర్టు రిజెక్ట్ చేసింది విడాకులు ఇతనికి. దాంతో ఇతను ఏం చేశాడు, పట్టు వదలకుండా మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు, ఛత్తీస్గఢ్ హైకోర్టుకి. హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టులో గౌతమ్ బాదురి, దీపక్ కుమార్ వీళ్ళిద్దరి ద్విసభ్య ధర్మాసనానికి ఈ కేసు వెళ్ళింది. సో ఈ కేసుని పరిశీలించిన వాళ్ళు మొత్తం తీర్పుని అవన్నీ చూశారు, కింది కోర్టు ఫ్యామిలీ కోర్టు తీర్పుని. తర్వాత ఆమెని పిలిచి కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా ఫ్యామిలీ కోర్టు తీర్పుని సమర్థిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు ఈ జడ్జెస్. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, రంగు, చర్మం రంగుని బేస్ చేసుకొని వివక్ష చూపించడం అనేది చాలా ఘోరమైన విషయం. ఇటువంటి దాన్ని మేము సమర్థించము. ఆ నెపంతో విడాకులు అడిగితే మేము ఇవ్వము.
అండ్ అలాగే ఇప్పుడు ఫెయిర్నెస్ క్రీమ్ల విషయంలో కూడా ఒక నిర్ణయం చెప్పారు, కామెంట్ చేశారు.
యా కామెంట్ చేసింది దీని మీద.
దాని గురించి మీరేమంటారు?
అదే ఫెయిర్నెస్ స్కీమ్స్ ఇవన్నీ కూడా దాని మీద కూడా రీసెర్చ్ జరిగింది. సో ఆ క్రీములు ఇవ్వడంలోనే ఒక వివక్ష ఉంది, దానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లలో కూడా వివక్ష ఉంది అనేది కూడా వాళ్ళు వ్యాఖ్యానించారు. యాక్చువల్గా ఎప్పటి నుంచో ఈ చర్చ జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా, ఇది మన దేశమనే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికాలో నేను టూ థౌజండ్ టెన్లో ఆఫ్రికా కిన్సాస్ అని ఒక నగరంలో ఉన్నాను కొద్ది రోజులు, కాంగో క్యాపిటల్ సిటీ. అక్కడ విపరీతంగా ఎక్కడ చూసినా బోర్డులు ఉన్నాయన్నమాట, ఈ క్రీములు వాడితే మీరు తెల్లగా అవుతారని. అప్పుడు నాకు ఆశ్చర్యమైంది, వీళ్ళు ఎలా తెల్లగా అవుతారా బాబు అని. అంటే కానీ వాళ్ళు వాడుతున్నారు అవి. అంటే ఏంటంటే నల్లగా ఉన్న స్కిన్ ఇదేంటంటే వలస దృక్పథం అని చెప్పచ్చు మనం. కలోనియలిజం మనకి వదిలి వెళ్ళిన ఒక జాడ్యాల్లో ఇదొకటి. వాళ్ళు ఎందుకంటే వైట్గా ఉంటారు కాబట్టి బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు పరిపాలించిన చోటంతా ఆఫ్రికాలో కూడా ఎందుకు వచ్చింది, ఆఫ్రికాని కూడా ఇప్పుడు నేను చెప్పిన ఇది కూడా బెల్జియం కాలనీ ఒకప్పుడు, అంటే ఫ్రెంచి బెల్జియం పరిపాలకులు అక్కడ పరిపాలించారు. సో ఎప్పుడైతే ఒక డామినెంట్ వర్గం మనల్ని పరిపాలిస్తుందో వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా గొప్పవనే భావించే విధంగా మనల్ని నమ్మిస్తుంది. దీన్ని మార్క్స్ ఐడియాలజీ అన్నాడు. ఐడియాలజీ అంటే మనకు వ్యతిరేకమైన భావాల్ని మనమే నమ్ముతుంటాం, అది కరెక్ట్ అని. ఇప్పుడు చాలామంది స్త్రీలు ఏమి నమ్ముతారు, భర్త గ్రేటు, భర్త మాట జవదాటకూడదని స్త్రీలు నమ్ముతుంటారు. దళితులు ఏమి నమ్ముతుంటారు, ఆయన మనకి కామందు గొప్పోడు, ఆయన చెప్పింది మనం వినాలి మనం అనేది మా వీళ్ళు నమ్ముతాం. దాన్ని మనం ఇక్కడైతే కర్మ సిద్ధాంతం అంటాం. ఏ జన్మలో మనం ఏ పాపం చేసామో ఇక్కడ దళితుడిగా పుట్టాం, ఇప్పుడు మంచి దళితుడిగా ఉంటే నెక్స్ట్ జన్మలో మంచి జన్మ ఎత్తాం అన్న ఒక దీన్ని భావజాలం అంటారు, తెలుగులో ఐడియాలజీ అంటారు. ఇటువంటి మనకి వ్యతిరేకమైన భావాల్ని మనమే నమ్మడాన్ని కలిగిస్తుంది సమాజం. అది ముఖ్యంగా పాలక వర్గాలు అలాంటిది కలిగిస్తారు. దాని తర్వాత ఏమైందంటే క్యాపిటలిజం విస్తరించే కొద్దీ ఇది ఒక మార్కెట్కి సరుకు అయింది. సో నువ్వు నల్లగా ఉన్నావు, మా క్రీమ్ వాడితే తెల్లగా అవుతావు అనేసరికి ఇంకా లక్షల మంది వాళ్ళ ఇది వాడడం. సో తెల్లగా ఉంటే ఏంటి, నల్లగా ఉంటే ఏంటి, స్కిన్ కలర్ వల్ల ఏం జరగబోతుంది అనేది ఎవడు చర్చకి రానివ్వరు. సో దీనికి నిరసనగా రకరకాల రూపాల్లో జరుగుతున్నాయి. బ్లాక్ మోడల్స్ వచ్చారు చాలామంది, ఆ అమ్మాయిలు కూడా సక్సెస్ అయ్యారు. అట్లాగే బ్లాక్ కరెక్ట్ అయిన ఇప్పుడు తమిళ్లో అంతా పాటలు కూడా వచ్చాయి, నలుపుదా వెనక పుడిచి కలరు, కరుపుదా వెనక పుడిచి కలరు. అక్కడ కాకపోతే అక్కడ కూడా మళ్ళీ ఒక ప్రాబ్లం ఏంది, హీరోలు నల్లగా ఉంటారు కానీ హీరోయిన్లు మాత్రం తెల్లగా కావాలి వాళ్ళకి. హీరోయిన్లను నలుపుగా పెట్టరు, పెట్టి ఆ పాట పెడితే పర్వాలే, హీరో పాడితే ఆ పాట అప్పుడు మనం మెచ్చుకోవచ్చు. కరుపుదా వెనక పుడిచి కలర్ అని హీరో ఒక నల్లమ్మాయిని చూసి పాడితే అది బాగానే ఉంటుంది, కానీ హీరోయిన్ని తెల్లగా ఉన్న హీరోయిన్ పాడుతుంది. సో ఇది దీ దీన్ని ఐడియాలజీ అంటాం మనం. అంటే ఇక్కడ male dominated society, patriarchal society and colour based society, ఇలా దీనంతా కూడా వివక్ష, డిస్క్రిమినేషన్ అనేది అనేక రూపాల్లో ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు హైకోర్టు ప్రశ్నించడం అనేది ఇక్కడ మంచి పరిణామం. ఎందుకంటే కోర్టులు జనరల్గా ఏంటంటే ఆ కేసును వరకే చూసి మాట్లాడవు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ స్కిన్ బేస్డ్ డిస్క్రిమినేషన్ని కోర్టు ప్రశ్నించింది. ఈ యాడ్స్కి సంబంధించి కూడా ఇదే మనకేంటంటే అనేక యాడ్స్ని కూడా ఈ మధ్య కొన్ని యాడ్స్ని కూడా దానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు వస్తున్నాయి. యాడ్స్ని కూడా మార్చమని చెప్తున్నారు. ఎందుకంటే ప్రపంచం మారుతుంది, విమెన్ ఎంపవర్మెంటు, ఉమెన్ అసర్షన్ ఇది పెరుగుతుంది. అట్లాగే కలర్కి సంబంధించి కూడా ఇప్పుడు మనం ఆఫ్రికా అంతా కూడా, అమెరికాలో బ్లాక్స్ ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి అంతా కూడా వాళ్ళని ఒకప్పుడు డిగ్రేడ్ చేస్తూ నీగ్రోలు అని పిలవడం, ఇప్పుడు మనకు కూడా తెలియకుండా ఇక్కడ నీగ్రోలు అంటుంటారు. సో నీగ్రో అని పిలవద్దు మమ్మల్ని, బ్లాక్స్ అనండి. నేటివ్ అమెరికన్స్ కూడా అలాగే గొడవ చేస్తున్నారు, మమ్మల్ని నేటివ్ అమెరికన్స్ అని కాదు మనం ఇండియన్స్ అని పిలవండి అనేది కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఇలాగేమంటే అనేక జాతులు కావచ్చు, అంటే ఏదో ఒక కేటగిరీ ఐడెంటిటీ, స్కిన్ అనేది కూడా ఒక ఐడెంటిటీలో భాగం. సో నేను నల్లగా ఉన్నాను కాబట్టి నన్ను తక్కువగా చూడడం అనేది కరెక్ట్ కాదు. ఇది బ అనేక అంశాల మీద కలర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అది ఎప్పటి నుంచి
ఇప్పుడు ప్రస్తుతం జనరల్గా చూస్తుంటే, ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అని కాకుండా ఇప్పుడు మనం హ్యూమన్ హ్యుమానిటీతో చూస్తే ఇప్పుడు ఆమె ఆమెని వద్దు అనేసి ఆయన అంటున్నారు.
యా
జనరల్గా ఇప్పుడు ఆమె వద్దు అన్నది ఈమె ఈయన కావాలని ఈమె అంటే ఈమె వద్దు అంటుంది, అంటే నాకు విడాకులు వద్దు అంటుంది.
యా యా విడాకులు వద్దంటుంది. అవును,
కానీ ఇప్పుడు వద్దు అన్నంత మాత్రాన ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసే కలిసి ఉండే అవకాశం ఉంటుందంటారా హస్బెండే వద్దన్నప్పుడు?
యా అది ఆమెకు కూడా తెలియదు అని కాదు, బట్ ఏంటంటే ఇవాళ ఆమె ఏ కారణాలతో వద్దనింది అది ఆ కేసులో మనకి డీటెయిల్ తెలియదు కాబట్టి మనం ఆ కేసు గురించి కరెక్ట్గా మాట్లాడలేము. కానీ జనరల్గా మీరు అడిగిన ప్రశ్నకి నేను జనరలైజ్ చేసి చెప్పినప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు అసలు వద్దంటారు జనరల్గా ఉమెన్ ఎందుకు వద్దంటారు విడాకులు అనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు భర్తతో ఉంటే వాడు మంచోడో చెడ్డోడో చెత్తనా కొడుకు, వాడితో ఒక ఒక సేఫ్టీ ప్రొటెక్షన్ ఉంటుంది బయట సమాజంలో. మొగుడున్నాడంటే మిగతా మగవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండొచ్చు. సో లేడనుకో, రెండోది డైవర్సే అనుకో, అవైలబుల్ అని ఫీల్ అయ్యే మగవాళ్ళు ఎక్కువ ఉంటారు. She available అని ట్రై చేయొచ్చు. సో నేను నేను పర్సనల్గా విన్నా చాలామంది బాగా స్ట్రాంగ్గా ఉన్న అమ్మాయిలు కూడా ఎవడో ఒకడు గొట్టంగాడు ఉంటే భర్తలాగా బెటరు అనుకునే వాళ్ళని నేను చూశాను. ఎందుకంటే వాళ్ళకి అటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఒక భర్త అనే ఒక ఫిగర్ ఉంటే వాళ్ళకి కొద్దిగా బయట ప్రొటెక్షన్, సమాజంలో కొద్దిగా రెస్పెక్ట్ అవి ఉంటున్నాయి. అది లేనప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి అవైలబుల్, ఈ అమ్మాయి ఫ్రీగా ఉంది, ఇండిపెండెంట్ అన్నట్టుగా ప్రతి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఇది ఉంటుంది జనరల్గా. సో అటువంటివి ఏమన్నా ఉండొచ్చేమో తెలియదు మనకి. ఎందుకంటే ఆమెని అట్లా అవమానించి పంపించేవాడిని విడాకులు ఎందుకు వద్దంటుంది అనేది మనకి అనిపిస్తుంది ఎవరికైనా.
అంటే సార్ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలు స్వశక్తిగా అంటే వాళ్ళ కళ్ళపైన వాళ్ళు నిలబడుతున్నారు.
యా
కొంతమందికి ఆ ధైర్యం ఉంటుంది, మేము మేము ఉండొచ్చు అని చెప్పేసి.
యా
కానీ అంటే ఆ అమ్మాయి హస్బెండ్ని నమ్ముకొని ఉంది కాబట్టి మేబీ అలా.
అదే తెలియదు ఏమేమి ఉన్నాయని తెలియదు ఆ కేసులో. జనరల్గా అయితే ఏంటంటే విడాకులు అనేవి రెండు వైపులు ఉన్నాయి. అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని విడాకులను అడిగి అతను మళ్ళీ డబ్బుల కోసం వేధించే సంఘటనలు కూడా చాలా ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. కాకపోతే ప్ర మెజారిటీ ఇప్పటికీ సఫరర్స్ అయితే విమెనే. ఈ ఫ్యామిలీ సిస్టంలో మెజారిటీ కేసులు మనం ఏమో డేటా తీసుకున్నా కూడా ప్రధానంగా విమెన్నే సఫర్ అవుతున్నారు. ఇంకా అది మారే ప్రాసెస్లో ఉంది. May take some time actually.
We hope sir. Thank you, చాలా Information చెప్పారు మాకు కూడా.
Thank you.
సో చూశారు కదా, మనతో పాటు daamu balaji గారు ఎంత ఎంత మంచి ఇన్ఫర్మేషన్ మనతో షేర్ చేశారు. సో నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు సెలవు.